రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. దేవుని చేత ఏర్పరచబడినటువంటి వారి మీద నేరము మోపువాడు ఎవడు? నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ సమయంలో నీ యొక్క వాక్యం ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి, గ్రహించగల హృదయం అనుగ్రహించమని, విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంటను వారు అనుభవించినట్లు సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. చాలా జాగ్రత్తగా వినాలి ప్రియులారా. ఒక సేవకునికి ఒక దర్శనం వచ్చిందంట. ఆ దర్శనంలో ఏం జరుగుతూ ఉన్నదంటే, ఆయన ఈ జీవితయాత్రను ముగించాడు, ఈ భూలోక రాజ్యాన్ని విడిచిపెట్టేశాడు. ఆయన ఒక బెంచిపై కూర్చుని ఉన్నాడు. అది ఒక కోర్టు, కోర్టులో ఉండేటువంటి గదిలాగా ఉన్నది. చాలామంది వచ్చారు, ఆయన లోపలికి రమ్మని పిలిచారు. ఈ సేవకుడు లోపలికి వెళ్ళేసరికి ఒక ప్రాసిక్యూటర్ కనిపించాడు. ఆయన ముఖం చాలా క్రూరంగా ఉన్నది, కళ్ళు చాలా తీక్షణంగా ఉన్నాయి. ఆయన ఈ సేవకుని చాలా తీక్షణంగా చూశాడు. అంతటి భయంకరమైన వ్యక్తిని ఈ సేవకుడు ఎప్పుడూ చూడలేదంట. చాలా భయం వేసిందంట, కాళ్ళు వణుకాయంట. ఈ సేవకుడు లోపలికి వెళ్ళేసరికి ఎడం పక్కన చూసేసరికి మరి ఆ న్యాయవాది ఎంతో సుందరంగా ఉన్నాడంట. ఆయన ముఖం చూస్తేనే అందరికీ ఆనందం కలుగుతూ ఉందంట. ఆయన ముఖంలో కరుణ, జాలి ఉట్టుపడుతూ ఉన్నాయంట. ఈ సేవకుడు దర్శనంలో ఎదురుగా న్యాయమూర్తి కూర్చున్నాడంట. ఆయన చూడగానే ఎవరికైనా సరే భక్తిభావం కలుగుతుంది. ఆయన అన్నాడంట వెంటనే, మనం ప్రారంభించుదామా అన్నాడంట వెంటనే. ఆ ప్రాసిక్యూటర్ లేచి నిలబడ్డాడంట. నా పేరు అపవాది. ఒక లాయర్ లేచి నిలబడ్డాడంట నల్ల బట్టలు వేసుకుని. అపవాది అంటే సాతాను. ఏమంటున్నాడంటే ఈ యొక్క సేవకుడి మీద, ఈ వ్యక్తి అంటూ ఈ సేవకుని వైపు వేలు చూపిస్తూ, ఈ వ్యక్తి పాపి, ఈ వ్యక్తి పాపి, పాపం చేశాడు కాబట్టి నా మనిషి నరకానికి పాత్రుడు అంటూ ఈ సేవకుడి గురించి మరి చూపిస్తూ, ఈ సేవకుడు చెప్పినటువంటి అబద్ధాలు, చేసినటువంటి దొంగతనాలు, ఆ చేసినటువంటి మోసాలు అన్నీ కూడా ఆ అపవాదైనటువంటి సైతానుగాడు చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడంట. అన్నో తప్పుదలు మోపుతూ వస్తూ ఉన్నాడంట. అతని యొక్క అభియోగాలు అన్నీ వింటూ ఈ యొక్క సేవకుడు వణికిపోతూ ఉన్నాడు. ఎందుకంటే అవి చెప్పి అన్ని నిజాలే, మోసాలే, చేసినవన్నీ వాస్తవమే. తలెత్తలేకపోయాడంట. కనీసం మరి ఈవెన్ ఈ న్యాయవాది వైపు కూడా ఆయన తలెత్తలేకపోయాడంట. అపవాదికి గొప్ప జ్ఞాపశక్తి ఉందనుకుంటా, నేను మర్చిపోయిన పాపాలన్నీ కూడా నాకు వరుసగా చెప్తున్నాడు అని చెప్పి ఈ సేవకుడు చాలా బాధపడుతూ ఉన్నాడు.
ఎదురుగా ఉన్నటువంటి న్యాయవాది అయినటువంటి యేసయ్య ఏమీ మాట్లాడలేదంట. అపవాది చేస్తున్నటువంటి ఆరోపణలన్నీ కూడా ఖండించడానికి ప్రయత్నించలేదంట. ఆ చెప్పు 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 అంటే చెప్తానే ఉన్నాడంటాడు, నేరాలు మోపుతూనే ఉన్నాడంట. వింటున్నారా ప్రియులారా? నేను ఈ పాపాలన్నీ చేసినటువంటి మాట వాస్తవమే, అయినా కొన్ని మంచి పనులు కూడా నేను చేశాను కదా, వాటిని చెప్పి శిక్ష తగ్గించేటువంటి ఏర్పాటు చేయొచ్చు కదా. కానీ ఆయన ఏమీ మాట్లాడతలేదు అని ఈ సేవకుడు ఆశ్చర్యపోతున్నాడు. యేసయ్య ఏంటి ఇలా సైలెంట్గా ఉన్నాడు? నేను ఎన్ని మంచి పనులు చేశాను, సువార్త ప్రకటించాను, అనేక మందిని దేవుని వైపు నడిపించాను, కనీసం అవన్నీ చెప్పి నా శిక్ష తగ్గించవచ్చు కదా అని చెప్పి ఈ యొక్క సేవకుడు చూస్తూ ఉన్నాడు. చివరికి సాతానుగాడు ఎన్ని నిందల మోపాలో అన్ని నిందలు మోపేసి ముగించేసాడు, అయిపోయి. కాబట్టి ఈ వ్యక్తి నరకానికి చెందినవాడు, నావాడు, నేను చేసినటువంటి ఈ నేరారోపణలన్నీ కూడా ఎవరు కూడా ఖండించలేరు అని చెప్పి ఆ సాతానుగాడు ముగించాడు. ఇప్పుడు మరి యేసయ్య వంతు వచ్చింది, న్యాయవాదిగా ఉన్నాడు ఆయన, జడ్జిమెంట్ చేస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు లేచి నిలబడ్డాడు. వెంటనే సాతాను, ఇంకా వాదన ప్రతి వాదనలు ఎందుకు? హలో జీసస్, ఇంకేం మాట్లాడతావు, ఇంకేమున్నది? వాదనలో ప్రతి వాదనలు అవసరం లేదు, నేను చెప్పిన పాపాలను అతడు చేశాడు, నీకు కూడా తెలుసు కదా, నువ్వు కూడా చూసావు కదా అన్నాడు. అప్పుడు ఆ ఆ న్యాయవాది న్యాయమూర్తిని సమీపించాడు. కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి దగ్గరికి సమీపించాడు. మెల్లగా అంటూ ఉన్నాడు, తండ్రి నేను ప్రారంభించనా అని అడిగాడు. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రితో అంటూ ఉన్నాడు, తండ్రి నేను ప్రారంభించనా మరి అన్నాడు. ఆ న్యాయమూర్తి తల పలికించాడు, ఆ తల ఊపించాడు, ఓకే అన్నాడన్నమాట. అప్పుడు ఈ యొక్క న్యాయవాది కోర్టు వైపు తిరిగాడు. ఈ ప్రాసిక్యూటర్ చెప్పిందంతా యథార్థమే, సాతానుగాడు ఇదిగో నా యొక్క సేవకుడి మీద మోపినటువంటి నిందలు అబద్ధాలు ఇవన్నీ కూడా యథార్థమే అంటే వెంటనే దైవ సేవకుడు కంగు తిన్నాడంట. కంగారు పడి ఆ పాద వైపు చూశాడంట, సాతానుగాడి వైపు చూస్తున్నాడంట. వాని ముఖం ఇంకా కఠినంగా ఉంది, విసపు నవ్వు నవ్వాడు సైతానుగాడు. ఓ ఏంటి ఏసై ఎలా చెప్తున్నాడు, నేను చేసిన నిజమే అంటున్నాడు. నిజమే అంటే నన్ను ఏసై కూడా నన్ను విడిపించడా, నా జీవితానికి ఇంకా నరకమైన గతి అని అనుకుంటా ఉన్నాడంట ఈ సేవకుడు. ఇవన్నీ నిజమే అన్నాడంట. ఆ అభియోగాలను ఒక్కదాన్ని కూడా నేను ఖండించను అన్నాడంట ఏసయ్య. ఎస్, సాతాను చెప్పినవన్నీ వాస్తవమే, నేనేది కాదన్ను ఖండించను. ఇలా గమనించాలి ప్రియులారా. పాపం చేశాడు నిజమే, పాపానికి జీతం ఏంటి తెలుసా? మరణమే. ఆ పాపం యొక్క జీతం మరణమే. కాబట్టి ఈ పాపి శిక్షార్హుడే, ఈ నా సేవకుడు శిక్షార్హుడే అన్న వెంటనే ఈ సేవకుడికి చాలా భయం వేసింది. శరీరం అంతా వణకడం ప్రారంభించింది.
ప్రియులు గమనించాలి. అప్పుడు ఆయన న్యాయమూర్తి వైపు తిరిగాడు. ఆయన, నేను ఈ వ్యక్తిని నిత్య జీవం పొందుటకు కొరకు, ఈ వ్యక్తికి నిత్య జీవం ఇవ్వటం కొరకు ఏం చేశాను తెలుసా? ఈ వ్యక్తి నిత్య జీవం పొందటానికి నేను సిలువపై మరణించాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇతని పాప శిక్ష అంతా నేను ఆల్రెడీ భూలోక రాజ్యం వెళ్ళి భరించేశాను. ఇతను చేసిన తప్పిదాలన్నింటికి వెల చెల్లించాను. ఇతడు నన్ను తన రక్షకునిగా అంగీకరించాడు. అలా అంగీకరించినటువంటి రోజునే ఇతని పాపము, శాపము, దోషమంతా కూడా కొట్టివేయబడింది. ఇతను నూతన సృష్టిగా, నీతిగా ఆపాదించబడ్డాడు. నా నీతి ఇతనికి ఆపాదించబడింది. నా నీతి అనేటువంటి స్వాచ్యము, నా నీతి అనేటువంటి వస్త్రం ఇతనికి ధరించబడింది. కాబట్టి సాతానుగాడు చెప్పినట్లు ఇతనంతా పాపే దోసే, కానీ ఒకప్పుడది. ఎప్పుడైతే నన్ను నమ్మి రక్షణ పొంది యేసు రక్తం చేత కడగబడ్డాడో, ఇప్పుడు ఇతడు నా సొత్తు, ఇతడు నావాడు. కాబట్టి అతని పేరు జీవగ్రంథం అందు నేను రాసేశాను. నా వద్ద నుంచి అతన్ని ఎవ్వరూ కూడా అపహరించలేరు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఇది అర్థం కాకపోవచ్చు, కానీ ఆ పాపికి న్యాయం కాదు, దయ చూపించాలి. ఇతని గురించి ఇక చేయవలసింది ఏమీ లేదు, నేను సమస్తము చేశాను అని చెప్పి యేసయ్య తండ్రి దగ్గర వాదించాడంట. తండ్రి దగ్గర సత్యాన్ని చెప్పాడంట. హల్లెలూయా. న్యాయమూర్తి, ఈ వ్యక్తి స్వతంత్రుడు, అతని శిక్ష అతని న్యాయవాదే భరించాడు కాబట్టి అతనికి శిక్ష లేదు, కేసు కొట్టివేయబడింది అన్నాడంట. హల్లెలూయా. ఈ సేవకుడు వెంటనే ఆ న్యాయవాది వద్దకు వెళ్ళాడంట. ఆయన కౌగిలించుకున్నాడంట. సాతాన పండ్లు కొరుకుచు, నేను ఈసారి ఓడిపోయినా తర్వాత కేసు తప్పక గెలుస్తాను, నేను నా న్యాయవాదితో. ఏమండి, మీరు ఎప్పుడైనా ఒక్క కేసైనా ఓడిపోయారా అని అడిగాడంట ఏసైను ఈ యొక్క దైవ సేవకుడు. ఏసయ్య, నువ్వు ఎప్పుడైనా ఒక్క కేసు ఓడిపోయావంటే? అందుకని చిరునవ్వుతో ఏసయ్య నా వద్దకు వచ్చి నన్ను కేసు వాదించమని అడిగిన వారందరిని నేను గెలిపించాను, ఒక్క కేసు కూడా నేను ఓడిపోలేదు. ఎందుకంటే రోమా నాలుగు ఎనిమిదిలో ఉంది కదా, ప్రభు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. ఎవరైతే యేసయ్యను ఆశ్రయించారో, ఎవరైతే యేసయ్య మీద ఆనుకున్నారో, ఎవరైతే యేసయ్య మీద ఉన్నారో, ఎవరైతే యేసయ్యను స్వీకరించారో వాళ్ళెన్నడూ కూడా నరకానికి వెళ్ళే అవకాశం లేదు. నమ్మి బాప్తిసం పొందిన ప్రతి వాడు రక్షించబడతాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించినటువంటి వారి జీవితంలో ఓటం అనేటువంటిది ఉండదు. సాతానుగడు ఎన్ని నిందలు మోపినా, మనం ఎన్ని దోషాలు చేసినా, ఎన్ని మర్డర్లు చేసినా, ఎంత దోషం, మరి అపోస్తలుడైన పౌలు గారు కూడా పాపులలో ప్రథముడు నేను అన్నటువంటి వ్యక్తిని దేవుడు తన బిడ్డగా స్వీకరించాడు. ప్రతి పాపాన్ని, ప్రతి శాపాన్ని కొట్టివేసి తన బిడ్డగా స్వీకరించి తన రాజ్యానికి, నిత్య రాజ్యానికి వారసునిగా చేశాడు. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి, దేవుడు నీతోటే మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఇంతవరకు నీ జీవితం మరి సాతానుకు సంబంధించినటువంటి కార్యాలు చేస్తూ ఉన్నట్లయితే ఇదే అనుకూల సమయం. ఇప్పుడే దేవుని అంగీకరించినట్లయితే ఆయన నీ జీవితంలో కూడా నిత్య రాజ్యం ఇవ్వటానికి, నిత్య జీవం నీకు ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నమ్మిన వారంతా కూడా పొందుకుందురుగాక. ఆమేన్.